యొక్క జీవితాన్ని చూస్తే ఆయన శోధనలకు లొంగిపోతాడు. లొంగిపోయిన తర్వాత పశ్చాత్తాపపడతాడు, పరివర్తనం చెందుతాడు. పశ్చాత్తాపపడి బూడిద పూసుకొని ఆయన పరివర్తనం చెందినటువంటి సంఘటన బైబిల్ గ్రంథంలో మనము చూస్తాం. యేసు ప్రభువు కూడా శోధనలు ఆయన్ని వెంటాడతాయి, కానీ వాటిను జయిస్తాడు, వాటిను జయిస్తాడు. ఈరోజు మనం విన్నటువంటి ఈ సువిశేష పఠనంలో మనం విన్నటువంటి సువిశేష పఠనంలో మార్కు సువార్త ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనములో మనం గమనించినట్లయితే, యేసు ప్రభువు బాప్తిస్మము పొందిన వెంటనే పవిత్రాత్మ ఆయనను ఎడారికి కొనిపోబడెను అని అంటున్నాడు. పవిత్రాత్మ ప్రభువును ఎడారికి కొనిపోయేటటువంటి విధంగా చేస్తుంది. శోధనలు జయించుటకు ఎడారికి తీసుకుని వెళ్తుంది. మరి ఈ శోధనలన్నింటిని కూడా మనము జయించాలి అంటే ఏం చేయాలి? ఈ లోకంలో జీవిస్తున్నటువంటి మనం ఈ లోకం మీద మనము యుద్ధము చేయాలి. శారీరకమైనటువంటి కోరికల మీద మనము యుద్ధము చేయాలి. బలహీనమైనటువంటి సమయాలలో మనము యుద్ధము చేయాలి. మన యొక్క బలహీనతల మీద, మన శరీరము మీద, మన లోకం మీద మనము యుద్ధం చేయాలి. వివిధ రూపాలలో సైతాను మనలను శోధిస్తూ ఉంటుంది. అలా యుద్ధం చేయాలి అని అంటే అలా యుద్ధం చేయాలంటే మనకు ఆయుధాలు కావాలి. సైతాను మీద మనం యుద్ధం చేయాలంటే మనకు ఆయుధాలు కావాలి. ఎలాంటి ఆయుధాలు కావాలి మనకు? కత్తులు, ఈటెలు, బాకులు, తుపాకులు, పిస్టల్ కాదు. సైతాను మీద మనం యుద్ధం చేయాలంటే మనకు సైతాను యొక్క శోధనలు మనం జయించాలి అని అంటే మనకు ఆయుధాలు కావాలి. ఏంటి ఆ ఆయుధాలు? ఎలాంటి ఆయుధాలు కావాలి? మొట్టమొదటిగా పవిత్రాత్మ అనేటటువంటి ఆయుధము కావాలి. పవిత్రాత్మ అనేటటువంటి ఆయుధము కావాలి. ఈరోజు మనం విన్నటువంటి సువిశేష పఠనములో ఆయన బాప్తిస్మము పొందిన వెంటనే పవిత్రాత్మ చేత ఎడారికి కొనిపోబడెను అని అనేటటువంటి మాటను విన్నాము. పవిత్రాత్మ చేత నింపబడిన వాడై ఎడారికి కొనిపోబడెను. ఆయన ఎడారికి పవిత్రాత్మ శక్తి అనేటటువంటిది ఆయనలో నింపబడినది. అందుకే యేసు ప్రభువు మానవునిగా ఆయన ఈ లోకములో జీవించినప్పటికీ దైవకుమారుడైనా కానీ మానవ మాత్రుడిగా జన్మించాడు, మానవ శరీరాన్ని ధరించాడు. మానవ శరీరాన్ని ధరించినప్పటికీ కూడా పవిత్రాత్మ శక్తి ఆయనలో ఆవహించి ఉన్నది కాబట్టి ఆ శక్తి ప్రభావము వలన సైతాను యొక్క శోధనలు ఎదుర్కొన్నటువంటి సందర్భాన్ని మనం బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నాము. రెండవదిగా మనకు కావలసినటువంటి రెండవ ఆయుధం ఏమిటి అని అంటే ప్రార్థన.
ఇవన్నీ కూడా మనం గుర్తుంచుకోవాలి. మనం మన యొక్క మన మన జీవితంలో నెమరు వేసుకోవాలి. ప్రార్థన అనేటటువంటి ఆయుధము కావాలి. ప్రార్థన అనేటటువంటి ఆయుధము కావాలి. లూకా సువార్త నాలుగవ అధ్యాయము రెండవ వచనములో, లూకా సువార్త నాలుగవ అధ్యాయము నాలుగవ అధ్యాయంలో రెండవ వచనములో మనం చూస్తున్నాము. అచట నలువది దినములు సైతానుచే శోధింపబడెను. ఆ దినములలో ఆయన ఏమీయూ తినలేదు. ఆ దినములు గడిచిన అనంతరము ఆకలిగొనెను. అప్పుడు సైతాను యేసుతో, నీవు దేవుని కుమారుడవైనచో ఈ రాయిని రొట్టెగా మార్చుము, రాయిని రొట్టెగా మార్చుము అని శోధిస్తూ ఉంది అన్నమాట. శోధిస్తూ ఉంది. అలాంటి శోధనలు కూడా యేసు ప్రభువు ప్రార్థన చేస్తాడు. యేసు ప్రభువు ప్రార్థన చేసినటువంటి సందర్భాన్ని మనము చూస్తూ ఉన్నాము. ఇవే మాటలను మనము బైబిల్ గ్రంథములో పునీత పౌలు గారు హెబ్రీయులకు రాసినటువంటి లేఖ ఐదవ అధ్యాయము ఏడవ వచనమును మనం గమనించినట్లయితే, పునీత పౌలు గారు హెబ్రీయులకు రాసినటువంటి లేఖ ఐదవ అధ్యాయము ఏడవ వచనమును మనం చూస్తే, తన ఇహలోక జీవితమున తన ఇహలోక జీవితమున మృత్యువు నుండి తనను రక్షింప శక్తి కలిగిన దేవుని గూర్చి యేసు యేసు ఏడ్పులతోనూ కన్నీటితోనూ పెద్దగా ఎలుగెత్తి ప్రార్థించెను అందనమాట. యేసు ప్రభువు యేసు ఏడ్పులతోనూ కన్నీటితోనూ పెద్దగా ఎలుగెత్తి ప్రార్థించెను. ఆయన భక్తి విధేయతలు కలవాడగుట చేతనే దేవుడు ఆయన ప్రార్థనను ఆలకించెను అందనమాట. అందుకే బైబిల్ గ్రంథంలో మనం ఎక్కడ చూసినా కానీ ఆయన నిర్జన ప్రదేశానికి వెళ్ళి ప్రార్థన చేసెను, వేకువజామున లేచి ప్రార్థన చేసెను. ఆయన చేసేటటువంటి ప్రతి అద్భుతాల ముందు ఆయన ప్రార్థన చేశాడు. ప్రార్థనలో యేసు ప్రభువు జీవించాడు. శిష్యులు అడుగుతారు, యేసు ప్రభు మాకు ప్రార్థించడం నేర్పించు అని అంటారు అన్నమాట. మా ప్రార్థించడము నేర్పించు అని అంటాడు. కాబట్టి యేసు ప్రభువే స్వయాన ప్రార్థనలో జీవిస్తాడనమాట. ఏడ్పులతోనూ కన్నీటితోనూ పెద్దగా ఎలుగెత్తి ప్రార్థన చేసెను. ఆయన భక్తి విశ్వాసములు కలవాడగుట చేతనే దేవుడు ఆయన ప్రార్థనను ఆలకించెను. చివరి గడియల్లో కూడా తండ్రి నీకు చిత్తమైచో ఈ పాత్ర నా నుండి తొలగించు అని దేవుణ్ణి విన్నవించుకుంటాడు, ప్రార్థన చేస్తాడు. నా కోసం గంటసేపు మేల్కొని ప్రార్థన చేయలేరా అని శిష్యుని అడుగుతాడు. యేసు ప్రభువు తన ప్రార్థనలో జీవిస్తాడు కాబట్టి మనల్ని కూడా ఆ శోధనను జయించుటకు ప్రార్థన చేయండి. ప్రార్థన అనేటటువంటి ఆయుధము కావాలి.
ఈ శోధనను మనం జయించాలంటే మొట్టమొదటిగా మనకు ఉండవలసినటువంటిది పవిత్రాత్మ శక్తి. రెండవది మనకు ఉండవలసినటువంటి ఆయుధము ప్రార్థన. ఇక మూడవది మూడవది ఉపవాసం. ప్రార్థనకు ప్రార్థనకు సహకరించేటటువంటిది, అనువైనటువంటిది ఏంటంటే ఉపవాసం అన్నమాట. ఉపవాసం గురించి మనం మనము శుక్రవారం రోజున ధ్యానం చేశాం. ఉపవాసం గురించి యేసు ప్రభువు ఈరోజు మనం విన్నటువంటి ఈ లూకా సువార్తలో నాలుగవ అధ్యాయం రెండవ వచనంలో మనం విని ఉన్నామన్నమాట. నలుబది దినములు సైతానుచే శోధింపబడెను, ఆ దినములలో ఆయన ఏమీయూ తినలేదు అని ఉంది అనమాట. ఆ దినములలో ఆయన ఏమీయూ తినలేదు. ఆ దినములు గడిచిన అనంతరము ఆయన ఆకలిగొనెను. ఈ నలభై దినాల పాటు యేసు ప్రభువు ఏమీయూ తినకుండా ఉపవాసము చేసి ప్రార్థనలో జీవించాడు. ఆ ఉపవాసం అనేటటువంటిది మనకు చాలా అవసరం అని తల్లి తిరుసభ మనకు బోధన చేస్తూ ఉన్నది. ఇక నాలుగవ ఆయుధం ఏమిటి అని అంటే దేవుని యొక్క వాక్కు. దేవుని యొక్క వాక్కు, ప్రభువు యొక్క వాక్కు. లూకా సువార్త నాలుగవ అధ్యాయము మూడు నాలుగు వచనాలలో మనం గమనించినట్లయితే యేసు ప్రభువును శోధిస్తుంది. ఈ రాళ్లను రొట్టెలుగా మార్చుకొని తిను అంటది. నువ్వు ఆకలితో ఉన్నావు కదా, ఆకలి కొని ఉన్నావు కదా, కాబట్టి నీవు ఈ రాళ్లను రొట్టెలుగా మార్చుకొని తిను అని అన్నప్పుడు అప్పుడు యేసు ప్రభు ఒక మాట అంటాడు. మానవుడు ఏమంటాడు? రెట్ట రొట్టె వలన జీవింపడు, కానీ దేవుని నోటి నుండి వచ్చు ప్రతి మాట వలన జీవిస్తాడు అని అంటాడు అనమాట. దేవుని నోటి నుండి వచ్చు ప్రతి మాట వలన జీవిస్తాడు. కనుక దేవుని యొక్క వాక్కు అంతటి శక్తివంతమైనటువంటి వాక్కు, శక్తివంతమైనటువంటి వాక్కు. ఇవే మాటలను మనము, ఈ వాక్కు అనేటటువంటిది ఒక ఖడ్గము లాంటిది అన్నమాట. వాక్కు అనేటటువంటిది ఒక ఖడ్గము లాంటిది. ఈ మాటలను మనము దర్శన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము దర్శన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదిహేనవ వచనంలో మనం గమనించినట్లయితే, దర్శన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదిహేనవ వచనంలో చూస్తే, ఒక వాడి అయిన కత్తి ఆయన నోటి నుండి వెలువడెను అని ఉందన్నమాట. ఒక వాడి అయిన కత్తి ఆయన నోటి నుండి వెలువడెను అని. కాబట్టి నోటి నుండి వెలువడేటటువంటి ప్రతి మాట ఓ ఖడ్గము లాంటిది, ఒక కత్తి లాంటిది అన్నమాట. వాడి అయినటువంటి కత్తి ఆయన నోటి నుండి వెలువడెను, దానితో ఆయన సమస్త జాతులను జయించును, ఆయన ఇనుప దండముతో వారిపై అధికారము నిలుపును, సర్వశక్తిమంతుడగు దేవుని ప్రచండ ఆగ్రహమును మద్యపు తొట్టిని త్రొక్కును అని ఉందన్నమాట.
వాడి అయినటువంటి కత్తి ఆయన నోటి నుండి వెలువడును అని. ఇంకొక సందర్భంలో మనం చూస్తామన్నమాట. ఇంకొక సందర్భంలో మనం గమనించినట్లయితే పునీత పౌలు గారు ఎఫెసీయులకు రాసినటువంటి లేఖ, పునీత పౌలు గారు ఎఫెసీయులకు రాసినటువంటి లేఖ ఆరవ అధ్యాయము ఆరవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలలో చూడండి. ఆరవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలలో, రక్షణను శిరస్త్రాణముగను దేవుని వాక్కును ఆత్మ వసగు ఖడ్గముగను మీరు గ్రహింపుడు అని అంటాడనమాట. దేవుని వాక్కును ఆత్మ వసగేటటువంటి ఖడ్గముగను మీరు గ్రహింపుడు. ఆత్మ ప్రేరణను అనుసరించి అన్ని సమయములందును విజ్ఞాపనలతోనూ ప్రార్థింపుడు. కనుకనే పట్టుదలతో మెలకువగా ఉండుడు, పవిత్ర ప్రజల కొరకై సదా ప్రార్థింపుడు అంటాడు. సదా ప్రార్థింపుడు. కనుక దేవుని యొక్క వాక్యం ఇంకొక సందర్భంలో మనం చూస్తాము, దేవుని యొక్క వాక్కు రెండంచుల ఖడ్గము వలె ఉంటుందన్నమాట. అది కీళ్ళు మజ్జ కలిచేంత వరకు ఛేదించుకొని పోగలదు అని అంటాడనమాట. రెండంచుల ఖడ్గము వలె పదునైనటువంటిది దేవుని యొక్క వాక్కు. వాక్కు మన హృదయంలోనికి వెళితేనే మన పాపపు జీవితము మనకేంటో మనకు అర్థమవుతుంది. ఆ వాక్కు మన హృదయంలోనికి వెళ్ళలేకపోతే నువ్వు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని తపస్సులు చేసినా, ఎన్ని జపదండలు చెప్పినా కానీ ఏం లాభం లేదు, మనసు మారదు. పూజ చూడాలి అనుకుంటాం, పూజ చూస్తాం, పూజల ద్వారా నువ్వు మార్పు లేనప్పుడు ఎన్ని పూజలు చేస్తే లాభం ఏంటి? దేవుని యొక్క వాక్కు హృదయంలోనికి వెళ్తేనే మనమేంటో, మన జీవితం ఏంటంటో, నా పాపపు జీవితం ఏంటో మనకు అర్థమవుతుంది అనమాట. అది వెళ్ళనప్పుడు ఈ పాపపు జీవితం మనకు అర్థం కాదు. నేను చేసేది మంచిది మంచిలే అని అనుకుంటాం. మనం ఎన్ని దుర్మార్గాలు చేసినా నేను మంచిలే అనుకుంటాం. కాబట్టి దేవుని యొక్క వాక్కు రెండంచుల ఖడ్గము వంటిది, శక్తి కలిగినటువంటి ఖడ్గము వంటిది. ఆ ఖడ్గం అనేటటువంటి వాక్కు మనకు ఒక ఆయుధం కావాలి. సైతాను యొక్క శోధనను జయించుటకు మనకు ఒక ఆయుధము కావాలి. అందుకే పాటలు కూడా ఉంది, నీ వాక్యమే నన్ను బ్రతికించను అనేటటువంటి ఒక పాట కూడా ఉందన్నమాట. శత్రువులను ఎదుర్కొను సర్వాంగ కవచమై యుద్ధమునకు సిద్ధపడు, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మ.
నెమ్మదినిచ్చెను. రెండవ చరణం చూడండి. శత్రువులను ఎదుర్కొని సర్వాంగ కవచమై యుద్ధమునకు సిద్ధ మనసు ఇచ్చుచున్నది. శత్రువులను ఎదుర్కొని సర్వాంగ కవచమై యుద్ధమునకు సిద్ధ మనసు ఇచ్చుచున్నది. అపవాది వేయుచున్న అగ్ని బాణములను, అపవాది వేయుచున్న అగ్ని బాణములను ఖడ్గము వలె అడ్డుకొని ఆపివేయుచున్నది. ఖడ్గము వలె అడ్డుకొని ఆపివేయుచున్నది. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. కనుక దేవుని యొక్క వాక్కు ఒక ఖడ్గము వలె మనల్ని రక్షిస్తుంది సైతాను శోధనలు ఎదుర్కొనుటకు. కాబట్టి మనం ఎన్ని ఎన్ని విన్నాము? ఎన్ని ఆయుధాలు విన్నాము? ఎన్ని ఆయుధాల గురించి విన్నాం మనం ఇప్పుడు? ఆ? నాలుగు. ఏంటి నాలుగు? పవిత్రాత్మ, ప్రార్థన, ఉపవాసము, దేవుని వాక్కు. ఇంకొకటి ఉంది, ఎవరైనా చెప్పగలుగుతారా? మామూలుగా నేను ముందే అడిగింటే ఇవన్నీ చెప్పేసి ఉండేవాళ్ళు మీరు కదా. ప్రసంగానికి ముందే మనం కొన్ని ఆయుధాలు అంటే కనుక ఈ నాలుగు ఖచ్చితంగా చెప్పిండేవాళ్ళు మీరు. ఆ? జపమాల చేయడం కూడా ప్రార్థనే కదా. జపమాల చెప్పడం కూడా ప్రార్థనే. ఇంకొక ఆయుధం ఉంది. ఆ?
క్షమాపణ.
కాదు కాదు. పవిత్రాత్మ, ప్రార్థన, ఉపవాసము, దేవుని వాక్కు, ఈ నాలుగు ఆయుధాల గురించి మనం విన్నాం. కానీ ఇంకొక ఆయుధం ఉందన్నమాట. మీరు సువిశేష పఠనానికి చక్కగా వినింటే కనుక అందులోనే ఉంది. సువిశేష పఠనాన్ని ఐదవ ఆయుధం ఏంటంటే దేవదూతల పునీతుల సహవాసము. దేవదూతల పునీతుల సహవాసము. సువిశేష పఠనాన్ని వింటే కరెక్ట్గా మీరు మీకు అర్థమైంది అనమాట. సైతానుచే శోధింపబడుచు నలుబది దినములు మృగముల మధ్య జీవించుచుండెను అని ఉంది అక్కడ. మృగుల మధ్య మృగముల మధ్య జీవించడం అంటే ఏంటి? అక్కడ మృగాలు అని అంటే మామూలుగా మనకు జంతువులు కాదు. మృగముల మధ్య జీవించడం అని అంటే మృగములు తనకి ఇష్టం వచ్చినట్టు జీవిస్తాయి అన్నమాట. తనకు నచ్చినట్టు చేస్తాయి, ఇంకొకరి మాట వినవు.
ఒకరి మాట వినవు, తను ఏది చేయాలంటే అది చేస్తుంది. అలాంటి మనస్తత్వం కలిగినటువంటివి మృగాలు. తర్వాత వచనం చూడండి, దేవదూతలు ఆయనకు పరిచర్యలు చేయుచుండిరి అనేటటువంటి మాట ఉంది బైబిల్. ఈరోజు మనం విన్నటువంటి సువిశేష పఠనం, దేవదూతలు ఆయనకు పరిచర్యలు చేయుచుండిరి. కనుక దేవదూతల పునీతుల సహవాసము చాలా ముఖ్యం, చాలా ముఖ్యం మనకు. పవిత్రాత్మ శక్తిని పొందుతాము, ప్రార్థన చేస్తాము, ఆ ప్రార్థనకు ఉపవాసము మనకు సహకరిస్తుంది, దేవుని యొక్క వాక్కును మనము చదువుతాము. వీటన్నిటికంటే గొప్పదైనటువంటి దేవదూతల పునీతుల యొక్క సహవాసము చాలా ముఖ్యం. ఇది ఐదవ ఆయుధము, ఐదవ ఆయుధము. సాక్షాత్తు యేసు ప్రభువుకే పునీ దేవదూతలు పరిచర్యలు చేశారు, పరిచర్యలు చేశారు. అలాంటి దేవదూతల యొక్క పునీతుల యొక్క పరిచర్యలు మనకు చాలా అవసరము. పునీత పౌలు గారు ఎఫెసీయులకు రాసినటువంటి లేఖ ఆరవ అధ్యాయము పది పదకొండు వచనాలలో పది పదకొండు వచనాలలో గమనించినట్లయితే, చివరిగా ప్రభువుతో ఏకమై ఆయన మహాశక్తి ద్వారా మీ బలమును అభివృద్ధి పరచుకొనుడు. మీ బలమును అభివృద్ధి పరచుకొనుడు. ప్రభువుతో ఏకమై ఆయన మహాశక్తి ద్వారా మీ బలమును అభివృద్ధి పరచుకొనుడు అంటాడు. కనుక దేవదూతల యొక్క సహవాసము, పునీతుల యొక్క సహవాసము చాలా గొప్పది. ఈ ఐదు ఆయుధాలు మనము ధరించాలి. ఈ నలభై దినాల పాటు ఈ శోధనల కాలములో, ఈ శోధనల కాలంలో, ఈ శ్రమల కాలములో, ఈ తపస్కాలములో, ఈ సైతాను యొక్క శోధనలు రకరకాలుగా మనం శోధిస్తుంటాం. మనం పూజకు పోవాలి అనుకుంటాం, ఆ టైంలో ఎవరో ఒకరు అడ్డగించుకుంటారు అన్నమాట. ఏం పోయినాం లేప రేపు పోదాంలే, మన శుక్రవారం చూసినావు కదా పూజ, మళ్ళీ ఏం చూడాలనా? ఈ ఈ విధంగానే వస్తాయి శోధనలు అన్నమాట. శోధనలు అంటే ఇవేం పెద్ద పెద్ద యేసుప్రభుకు శోధించినట్టు రొట్టెలు రాళ్ళుగా మార్చుకో, మాంసాన్ని ముద్దగా మార్చుకొని తిను, ఇట్లాంటివి కాదు. ఇట్లాంటి శోధన కాదు. మనకు మనుషుల ద్వారానే శోధనలు వస్తాయి అన్నమాట. నేను ఈరోజు ప్రార్థనకు వెళ్ళాలి, నేను పూజకు వెళ్ళాలి అని నువ్వు రాత్రి నిశ్చయించుకొని పడుకున్నప్పుడు ఉదయం లేచి రెడీ అయ్యి వచ్చేటప్పుడు తీర మధ్యలో ఎవరో ఒకరు అడ్డగించుకొని, నేను శుక్రవారం చూసిన వాళ్ళు చాలు కానీ అడిగి కాసేపు కూర్చొని టీ తాగేద్దాం రా పిలుచుకొని పోతాడు అనమాట. ఇవి ఒక ఉదాహరణ మాత్రమే. ఈ విధముగా సైతాను మనిషిని రకరకాలుగా రకరకాలుగా శోధనలు చేస్తూనే ఉంటుంది. వాటిని జయించాలి అంటే ఈ ఆయుధాలు కావాలి మనకు. పవిత్రాత్మ శక్తిని మనము పొందాలి, ప్రార్థనలు మనము జీవించాలి, ఉపవాసము చేయాలి, దేవుని యొక్క వాక్కును మనము పఠించాలి, వాక్యము ద్వారా మనం ఈ లోకంలో జీవించగలగాలి. దేవదూతల పునీతుల యొక్క సహవాసాలు మనకు కావాలి, వారితో మనము ఐక్యమై జీవించాలి. అప్పుడు మనం ఈ లోకంలో ఈ సైతాను యొక్క శోధనలు మనము జయించగలము.
ఈ లోకం పైన, ఈ శరీరము పైన, ఈ బలహీనతల పైన మనము యుద్ధం చేయగలము. వాటిని మనము అందులో మనము విజయాన్ని సాధించగలము అనేటటువంటి సత్యాన్ని మనమందరం కూడా గ్రహిస్తూ ఈ దివ్య బలి పూజను ప్రార్థన చేసుకుందాం. దేవుని యొక్క శక్తిని మనందరికీ అనుగ్రహించమని ప్రభువును వేడుకుందాం. ప్రభువా, కళ్ళు మూసుకొని ప్రార్థించుకుందాం.